తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా కేసీఆర్ లాగానే వాస్తు సమస్యలేవో చుట్టుముట్టినట్టుగా కనబడుతోంది. వాస్తు సరిగ్గా లేదని గతంలో ఉన్న సెక్రటరియట్ మొత్తంగా నేలమట్టం చేసి కొత్తగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయాన్ని కేసీఆర్ ఆధ్వర్యంలో నిర్మించారు. బాగానే ఉంది. అయితే ఆయన ఎంతో కాలం సెక్రటరియట్కు రాలేదు. ఈలోగా ఎన్నికలు వచ్చాయి. trs బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు. congress పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎవరో చెప్పినట్టుంది దీంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి అని. సరే, మనిషిని మనిషిని బట్టి బహుశా వాస్తు మారుతున్నదే మారుతుండొచ్చు, మనకు తెలియదు. దానికి సంబంధించిన ఆ సైన్స్ వ్యవహారం మనకు తెలియదు. అంటే కేసీఆర్కు ఏవైతే సమస్యలు ఉన్నాయో గతంలో, అంటే వాస్తు దోషాలు ఉన్న కారణంగానే పాత సెక్రటరియట్ను మొత్తం కూల్చి పారేసి కొత్తది నిర్మించిన విషయం నేను చెప్పాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తున్న పని ఏమిటంటే వీలైనంత వరకు రెగ్యులర్గా రాకుండా ఉండడం అండ్ రివ్యూస్ కూడా బయట జరిపే వ్యవహారం. ఇంకా తర్వాత ఇప్పుడు సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నాడు. సిక్స్త్ సిక్స్త్ నంబర్ అనేది ఆరో నంబర్ ఆరు నంబర్ ఆరు అనేది కేసీఆర్కి సంబంధించిన లక్కీ నెంబర్. రేవంత్ రెడ్డికి ఏమో తొమ్మిది లక్కీ నెంబర్. అందువల్ల సెక్రటరియట్లో ఇప్పుడున్న అంటే నైన్త్ ఫ్లోర్ని రెనోవేట్ చేస్తున్నారని, నైన్త్ ఫ్లోర్ని పునర్ మొత్తం అన్ని విధాలుగా అంటే ముఖ్యమంత్రి కార్యాలయం ఎట్లా ఉండాలి ఏంటి అనే దానికి సంబంధించిన అన్ని పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సో నైన్త్ ఫ్లోర్లోకి ఇప్పుడున్న సిక్స్త్ ఫ్లోర్లో ఉన్న సీఎం ఆఫీసు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక సబ్జెక్ట్. రెండోది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిజంగా క్యాంప్ ఆఫీస్ లేదు. గతంలో కేసీఆర్ ప్రగతి భవన్ను క్యాంప్ ఆఫీస్గా నిర్వహించేవారు. ఆ ప్రగతి భవన్ను కాస్త ప్రజాభవన్గా మార్చి congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు భట్టి విక్రమార్క నివాసంగా దాన్ని మార్చేశారు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ ఎక్కడ అనే ప్రశ్న తలెత్తుతోంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ ఆఫీసులో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయాన్ని నిర్వహించే విషయంలో దాదాపుగా ఒక నిర్ణయం వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో, కంట్రోల్ సెంటర్ అంటాం కదా, పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్షించడానికి ఏ శాఖ విషయాన్ని సమీక్షించడానికైనా, ఏ రంగానికి సంబంధించిన సమీక్ష సమావేశాలు నిర్వహించాలన్నా అన్ని రకాలుగా అక్కడ అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని, ఆ మేరకు సౌకర్యాలు ఉన్నాయని కూడా అధికారులు గుర్తించారు. ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి కూడా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లోనే క్యాంప్ ఆఫీసు నిర్వహించడానికి సుముఖంగా ఉన్నట్టు తెలుస్తోంది.
అయితే ఇది అంటే పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసు నిర్వహించడం సబబా కాదా, అసలు ఏమిటి అనేది అది వేరే చర్చ. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే క్యాంప్ ఆఫీస్ లేని కారణంగా ఆయన ఎక్కడో చోట వెతుక్కునే అవకాశం ఉంది. గతంలో చాలా బిల్డింగ్స్ చూశారు, లేక్వ్యూ గెస్ట్ హౌస్ చూశారు, అలాగే మరి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ బిల్డింగ్ చూశారు, ఇంకా ఇటువంటి ఒక మూడు నాలుగు బిల్డింగ్స్ చూశారు. కానీ ఆ బిల్డింగ్స్ ఏవి అనుకూలంగా లేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుస్తోంది. అందువల్ల ఇప్పుడున్న సెక్రటేరియట్లో వాస్తులు ప్రకారం కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి నైన్త్ ఫ్లోర్కు షిఫ్ట్ అయ్యి ఆ తర్వాత క్యాంప్ ఆఫీస్ కూడా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లోనే నిర్వహించాలన్న ఒక ప్రతిపాదన బలంగా ఉన్నట్టు తెలుస్తోంది. Thank you.